హాయ్ అండి అందరికీ. ఈరోజు టమాటో పప్పు అయితే చేశాను. ముందుగా ఒక కప్పు వరకు కందిపప్పుని పెసరపప్పుని సగం సగం అయితే తీసుకొని 2 సార్లు అయితే కడిగేసిన తర్వాత నీళ్ళన్నీ వాష్ చేసుకొని ఒక కప్పుకి 2 కప్పుల చొప్పున వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత దీంట్లోని పచ్చిమిర్చిని అయితే ఒక 4 కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత మీరు తీసుకున్న పప్పు క్వాంటిటీకి పులుపుకు సరిపడా ఇలా టమాటోలు అయితే తీసుకోవాలి. నేను తీసుకున్న టమాటోలు మరీ పండుగ అయితే లేవు, దోరగా ఉన్నాయి కాబట్టి పులుపు సరిపోదు కాబట్టి నేను మామిడి గుజ్జు అయితే వేసుకుంటాను. 3 టమాటోలు వేసుకొని 3 విజిల్స్ రానిచ్చుకుంటే పప్పు అనేది ఇలా మెత్తగా ఉడికిపోతుంది. విజిల్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసేసి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, 2 టేబుల్ స్పూన్ల కూరకారంని, కొద్దిగా టేస్ట్కి సరిపడట్టు కల్లుప్పుని వేసి, నేను పులుపు కోసం మామిడి ఒరుగుల పొడి కానీ లేదంటే మామిడి గుజ్జును కానీ వేసుకుంటాను. సంవత్సరానికి సరిపడా మామిడి గుజ్జుని నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఈసారి వీడియోలో ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇలా మామిడి గుజ్జుని ఒక 4 టేబుల్ స్పూన్ వరకు మీ పులుపుని అడ్జస్ట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి తగినన్ని వాటర్ అయితే పోసి మరొకసారి బాగా కలిపి పక్కనైతే ఉంచుకోవాలి. ఇంక ఇప్పుడు పప్పు రెడీ అయిపోయింది కదా, దీంట్లోకి తాలింపు అయితే పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి దాంట్లోని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసి కాస్త ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకోండి, పప్పులో మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఎండుమిర్చి కాస్త వేగిన తర్వాత దీంట్లోని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని కొంచెం అయితే వేయించుకోవాలి. తాలింపు అంతా మంచిగా మగ్గిన తర్వాత దంచినటువంటి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. పప్పులో వెల్లుల్లి రెబ్బలు కూడా చాలా బాగుంటాయి. వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత 2-3 రెబ్బలు కరివేపాకును కూడా వేసి కాస్త చిటిపట్ల అనిచ్చి కొద్దిగా ఇంగువనైతే వేసుకోండి. ఇక నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువనైతే వేసుకున్నాను. అది కూడా మంచిగా ఒకసారి కలిపేసిన తర్వాత ఇలా ఉల్లిపాయని మీడియం సైజ్ది కొంచెం పెద్ద ముక్కలుగా అయితే వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయను కూడా వేసుకునవచ్చు, చాలా బాగుంటుందండి మధ్యలో తగులుతూ ఉంటే. చాలామంది ఉల్లిపాయ వేసుకోరు, ఒకసారి ఉల్లిపాయ వేసి కూడా ట్రై చేయండి. ఇలా ఉల్లిపాయ కాస్త మగ్గిన తర్వాత మరీ ఎక్కువ వేగనవసరం లేదు, ఉల్లిపాయ అనేది మధ్యలో అలా తగులుతూ ఉంటేనే బాగుంటుంది. ఈ ఉల్లిపాయ కాస్త మగ్గిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా కలిపి పెట్టుకున్న పప్పునైతే వేసేసుకుందాము. పప్పు కొంచెం బాగా ముద్దగా అనిపిస్తుంది, అందుకనే మనం తినే టయానికి మరీ దగ్గరికి అయిపోతుంది కాబట్టి కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. కుక్కర్లోనే కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా తులిపి పోసుకోవాలి. ఇలా వాటర్ అంతా పోసుకొని పప్పు ఇంత పలుచగా ఉంటేనే మాకైతే చాలా ఇష్టం. మరి మీకు ఎలా ఇష్టమో కూడా కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా టేస్టీ టొమాటో పప్పు అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరే కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.